ఓం శ్రీ జగన్మాత్రే నమః. నల్ల పోచమ్మ తల్లి. మంగళవారం రోజు ఇవి దేనికి పెడుతున్నారు?
అంటే నేను అనుకున్నాను పెడతా అని.
ఓకే ఓకే.
అట్లా.
మొక్కు తీరిందా మరి?
అంటే నాకు మంచిగా అనిపిస్తుంది అంతే.
మంచిగా అనిపిస్తుంది.
ఆ! కంటిన్యూ.
ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఎంత అందంగా అలంకరించుకొని ఉంది చూడు అమ్మవారు. మీ సంకల్పాలు నెరవేర్చుకోండి. అమ్మ విభూతి నామాలతోని ఓం శ్రీ మహంకాళి మహాలక్ష్మి సరస్వతి అమ్మవారు నల్లపోచమ్మగా వెలిసింది ఇక్కడ. ఎన్నో పూజలు, అన్ని కార్యక్రమాలు, నవ నవరాత్రులు ఎన్నో జరుపుకుంటారు ఇక్కడ. అందరు భక్తులకు మొక్కులు తీర్చే మా తల్లి. మీరు కూడా మొక్కుకోండి. మీ మీ గోత్రనామాలతోని సంకల్పించుకొని దర్శనం చేసుకోండి అమ్మవారిని. మీకు ఏదైతే కావాలనో అది అనుకొని గోత్రనామాలు మీ బాధలు చెప్పుకొని సంకల్పం చేసుకొని దర్శనం చేసుకోండి. తప్పకుండా కోరిక కోరిక నెరవేరు తీరుతాయి. ఈ అమ్మవారిని నల్లపోచమ్మని మొక్కిన వాళ్ళందరూ మన జగన్మాత అయిన ఆ తల్లి మొక్కిని మీ కోరికలు నెరవేరే వాళ్ళు కింద కామెంట్లో పెట్టండి. మీ పేరు మీద ఇక్కడ పూజ జరిపిస్తాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.